మ్యాడ్ కంటే ఇది బెటర్ అంటారా?
ఇంకా బాగుంది మ్యాడ్ కంటే.
ఇంకా బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఈ సినిమాలో ఏమేమి నచ్చినాయి బాగా?
సాంగ్స్, మ్యూజిక్, సాంగ్స్ బీట్ బాగుంది అసలు. సినిమా బీట్ బాగా చేశారు అందులో. కొంచెం మ్యాచ్ కూడా ఇంకా బెటర్, ఇది ఇంకా బెటర్.
ఓకే, mad one బెటరా, mad టూ బెటరా? ఇది ఇంకా బెటరా? ఓకే, ఇంకా అది బాయ్ లాంటివి సస్పెన్స్ కొన్ని ఉన్నాయి కదా.
హైలైట్స్ ఏమన్నా అనిపించింది? హైలైట్స్ బాయ్ అనేది సస్పెన్స్ ఉంది. సునీల్ క్యారెక్టర్ సస్పెన్స్, ఆ క్యారెక్టర్ కూడా ఫుల్ కామెడీ చేశారు.
ఓకే, అండ్ పెళ్లి ఎట్లా జరిగింది? గోవా
అమ్మాయి లేచిపోయింది, ఇంకా పెళ్ళి చెప్తారు.
పట్టుకురావద్దు.
చెప్పండి.
నాకైతే పెద్దగా అంటే కంపేరింగ్ టు mad వన్ అంత ఇంప్రెసివ్ గా అయితే ఏం అనిపించలేదు నాకు. First thing because of already చెప్పారు స్టోరీ, ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, సరదాగా రండి, కూర్చోండి, చూడండి, నవ్వుకోండి, వెళ్ళిపోండి అని. సేమ్ నవ్వులు ఉన్నాయి, బట్ ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోవడం కొంచెం అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా సోసోగా అనిపిస్తుంది. అక్కడక్కడ కుళ్ళు పంచులు ఉన్నా కొన్ని కొన్ని పంచ్ డైలాగులు, ఇంకొన్ని ఏ గ్రేడ్ డైలాగులు కూడా ఉంటాయి, B grade sorry B grade dialogues కూడా ఉంటాయి. బట్ నవ్వుకోవడానికి సరదాగా ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం అప్పుడు అక్కడక్కడ కొన్ని సస్పెన్స్లు ఇవి ఉండడం వల్ల కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తప్ప ఓవరాల్ గా పర్లేదు అనే ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యా mad వన్ లో ఏదైతే చూసామో ఇక్కడ కూడా అలాంటి సేమ్ రిలేటెడ్ డైలాగ్స్ ఆ పంచులు ఉంటాయి. సో వీటన్నిటిలో ఒక సాంగ్ చాలా బాగా అనిపించింది నాకైతే, స్వాతి రెడ్డి సాంగ్. ఆ సాంగ్ చూసిన తర్వాత చాలా ఎంజాయ్ చేశాను. మిగతా ఓవరాల్ గా చూసుకుంటే సోసో అనిపిస్తుంది, పెద్ద ఇంప్రెసివ్ గా అయితే ఏం అనిపించలేదు నాకైతే. సో థియేటర్ కి వచ్చి చూడాలనుకున్న వాళ్ళు సరదాగా వీకెండ్ సరదాగా నవ్వుకోవడానికి మాత్రం రండి.
ఓకే, mad సీక్వెల్ అయితే మాత్రం సూపర్ ఉందన్న సినిమా. ఎక్కడ కూడా మనకి బోర్ కొట్టడం లేదు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా కడుపప్పు నవ్వుకుంటారు, మామూలుగా కూడా కాదు. దీని కామెడీ అంటే తప్పు, ఇండియా బిగ్గెస్ట్ కామెడీ అనాలన్నమాట. నిజంగా ఫస్ట్ పార్ట్ లాగే ఏదో స్టోరీని కంటిన్యూ చేసి ఏదో సిల్లీ కామెడీగా పెడతారు అనిపించింది. కానీ ఎక్కడ కూడా సినిమాటిక్ గా కాకుండా మనం రియల్ గా రియల్ కామెడీని జనరేట్ చేస్తారు. అలాగే ఆ, ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ సీన్స్ కావచ్చు, డైరెక్టర్ నిజంగా యాక్సెప్ట్ చెప్పుకోవచ్చు. ఇంకో జంజలా గారు పుట్టారు అనుకోవచ్చు. నిజంగా జాతిరత్నాలు వచ్చిన అనుదీప్ గారిని ఎలా కనుక్కున్నారో అంతకు మించి ఇందులో కామెడీ ఉందా. పనుల వరకు జాతిరత్నాలు అన్నారు కదా, ఈ కాడ నుంచి మ్యాడ్ సీక్వెల్ అంటారు అనమాట. చాలా బాగుంది. అలాగే త్రీ కూడా ఉంది, మరి త్రీలో ఇంకెంత ఫన్ ఉంటుందో ఇంకా మనం నవ్వకలో చచ్చిపోలే.
ఇందులో హైలైట్స్ ఏమున్నాయి?
Highlights and main comedy, comedy interval లో వచ్చిన ట్విస్ట్ నిజంగా పోకిరి లెవెల్ లో ఉంటుంది. ఆ ట్విస్ట్ అయితే మాత్రం మనకి నితిన్ గారికి ఇచ్చిన ఎలివేషన్ అన్నమాట అది. సో అలాగే అశోక్ గారి క్యారెక్టర్ కావచ్చు, టీడీ గారి క్యారెక్టర్ కావచ్చు, మొత్తం ప్రతి క్యారెక్టర్ మనం నవ్విస్తుంది. ఇంక లడ్డు అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆయన నరకం చూస్తారు, కానీ మనల్ని మాత్రం ఫుల్ ఫన్ జనరేట్ చేస్తారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి కామెడీ సీన్స్ లో కావచ్చు, కొన్ని ఎలివేషన్స్, సిల్లీ ఫైట్ సీన్స్ ఉంటాయి అందులో కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగుంది. అలాగే స్వాతిరెడ్డి సాంగ్స్ వచ్చినప్పుడు అయితే మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. ఐమాక్స్ అని కూడా తెలియకుండా సింగిల్ థియేటర్ ఎంజాయ్ చేసినట్టు ఎంజాయ్ చేస్తారు అనమాట. అలాగే కొన్ని ఫోక్ సాంగ్స్ ఉన్నాయి, ఒక రెండు మూడు ఉన్నాయి, అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కేవలం ఒక ఎంటర్టైన్ పరంగానే తీసిన సినిమాని ఫుల్ గా కేవలం ఎటువంటి స్టోరీ కానీ ఎటువంటి కంటెంట్ కానీ ఎక్స్పెక్ట్ చేయకుండా హాయిగా వచ్చి మీరు మూడు వందల రూపాయలు కొనుక్కుంటే దానికి నాలుగు వందలు నైన్ చేస్తుంది. ఫైవ్ కి ఫైవ్ వచ్చి రేటింగ్, ఫుల్ కడుపప్పు నవ్వుకుంటారు. ఫస్ట్ నుంచి రెండున్నర గంటలు చెప్ప కూడా కడుపప్పునే బ్లాక్ బస్టర్ అన్న. Thank you.
Movie ఇట్లాంటి సినిమాలు తీయడం వలన మనము ఎక్కువ మంది ఆరోగ్య అనారోగ్యాలు ఉంటారు కదండి. ఇప్పుడు ఇప్పుడు ఫుడ్ మనము ఇట్లా ఇప్పుడు ఇప్పుడు మన కొంతమంది ఫుడ్స్ ఫుడ్ ఆర్గానిక్ ఫుడ్ తింటారు. పాతకాలంలో మన తాతలు ముత్తాతలు వాళ్ళు ఆర్గానిక్ ఫుడ్ తిన్నారు, వాళ్ళు వందల సంవత్సరాలు బతుకుతున్నారు. ఇప్పటి కాలంలో మనము ఆర్గానిక్ ఫుడ్ తింటలేము. కాబట్టి ఇట్లాంటి ఆర్గానిక్ సినిమాలనే చూడండి, నవ్వి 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 చస్తారు. మన ముసలోళ్ళను, అదే విధంగా మన తాతలను, మన ఇంట్లో పండుకునే ముసలి వాళ్ళను అందరినీ సినిమా చూపియండి. ఎందుకంటే రేపో మాపో చచ్చిపోయే ముసలోళ్ళనే చూపియాలి. ఎందు ఎందుకు చూడాలయ్యా అని మీరు అంటే ఈ సినిమా చూడడం వల్ల వాళ్ళ ఉన్న బీపీ లెవెల్, షుగర్ లెవెల్, అదే విధంగా వాళ్ళు ఉన్న రోగాలు అన్ని పోతాయ్యా. కొంతసేపు రెండు గంటలైనా నవ్వుకుంటాడు. అదే విధంగా నేను చెప్తున్నా, తెలుగు సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు మ్యాడ్ సినిమా, కోటి సినిమా తక్కువ బడ్జెట్ పెట్టే ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎలా సంపాదించాలో మ్యాడ్ సినిమాని చూసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నా. దయచేసి మీరు షేమ్ గా ఫీల్ అవ్వకండి. దిల్ రాజు అన్న, మైత్రి మూవీస్, అదే విధంగా మన అల్లు అరవింద్, మీరు దయచేసి చిన్న చిన్న సినిమా అని కాకుండా మీ ఫోన్లలో ఓటీటీలలో చూడండి. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ డబ్బులు ఎలా సంపా డబ్బులు మన గుండెన చెప్తాడు లలిత చూపేస్తూ, డబ్బులు ఎవరికి ఊరికే రాదు. దయచేసి మనం తెలుగు ఇండస్ట్రీ ఇంకా బాగుపడాలంటే గుండెని చూసుకొని నేర్చుకోవాలి. Mad cinema, mad two cinema చూసుకో చూసి నేర్చుకోవాలి. అదే విధంగా మన నాన్నన్న చూసి నేర్చుకోవాలి. నాన్నన్నది హిట్ హిట్ వస్తుంది. ఆ ట్రైలర్ చూసిన అమ్మతోడు సూపర్ ఉంది. జై హింద్, జై పిఎస్పీకే.
హైలైట్ హైలైట్స్ ఏమనిపించినాయి?
ఇక హైలైట్స్ అంటే ఆ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది మేడం. పెళ్లి అక్కడి నుంచి ఇక సినిమా నవ్వుడే నవ్వుడు, నవ్వుడే నవ్వుడు. పాటలు కొద్ది డిసప్పాయింట్ చేసి నాకు పాటలు అంతే. Thank you madam, జై హింద్.
Okay, thank you thank you.
ఉంది అసలు కామెడీ మాత్రం అదిరిపోయింది, అద్దరు కూడా సార్ కామెడీ. ఇప్పుడు స్పెషల్లీ అనుదీప్ ఆయన కేమి వచ్చినప్పుడు అబ్బా అరిచేశారు నిజంగా. మొత్తం అందరూ కలిపి చూడాల్సిన మూవీ, అదిరిపోయింది, అందరూ కలిపి చూడాలి.
హైలైట్ ఏమనిపించింది?
హైలైట్స్ అంటే ఆ, అంటే అదే బాయ్ ఓకే బాయ్ ఆ సీన్ ఒకటే, హాస్టల్ సీన్ అది నిజంగా చాలా హైలైట్ అసలు. అంటే అది అందరికీ తెలిసిన జోక్ అయినా కూడా నవ్వేశారు థియేటర్ మొత్తం. అబ్బా అదిరిపోయింది, చాలా బాగుంది అసలు.
అండ్ లడ్డు లడ్డు యాక్షన్ ఎలా ఉంది? లడ్డు ఎంట్రీ బాగుంది అంటున్నారు.
లడ్డు యాక్షన్ అవును, ఎంట్రీ చాలా బాగుంది లడ్డుది. అంటే ఒక విలన్ అనుకున్నాం కానీ లడ్డు మాత్రం బా అదిరిపోయింది, చాలా బాగా చేశాడు. బాయ్ అంటే స్పాయిలర్స్ ఇచ్చామంటే ఇచ్చేస్తా.
వద్దులే ఉంది.
సినిమా వచ్చేసి చాలా బాగుందండి. ఫన్ వేలో ఉంది. ఒక నలుగురు ఫ్రెండ్స్ వేసుకొని గ్యాంగ్ తో వెళ్ళి మంచిగా ఆరామ్సే ఎంజాయ్ చేయొచ్చు సినిమాని. పాప్కార్న్ తింటూ కూడా చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో ఫన్ ఉంది. ఆ, సినిమాలో ఫన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, సాంగ్స్ బాగున్నాయి, హీరో క్యారెక్టరైజేషన్ ప్రతి ఒక్కరిది బాగుంది. సో ఫన్ వేలో వెళ్ళింది మూవీ. సో ఎక్కడ
అంటే యావరేజ్ ఉంది మూవీ అని చెప్పేసి.
యావరేజ్ ఏం లేదండి. అంటే ఫ్రెండ్స్ తో కలిసి చూస్తే ఇది యావరేజ్ మూవీ అనిపించదు, చాలా ఎంటర్టైన్మెంట్ వేలో వెళ్ళిపోద్ది. ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, పెద్ద వల్గర్ గా కూడా లేదు. సో ఎంజాయ్ చేయొచ్చు. అంటే మంచిగా కామెడీ ఎంజాయ్ చేసే వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది. నాకైతే నచ్చింది సినిమా. సో ఎక్కడ హైలైట్స్ అంటే ఫన్ అండి.
మూవీలో హైలైట్స్ ఏమనిపించింది?
ఎక్కడైనా ఆఖరికి మనకు సునీల్ కూడా చాలా బాగా నవ్వించాడు ఈ సినిమాలో. సెకండ్ హాఫ్ లో కొద్దిసేపే ఉంటాడు, అంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటాడు సినిమాలో, బట్ చాలా బాగా నవ్వించాడు మనకు. అంటే ఇంటర్వెల్ కి వస్తాడు, బట్ మనకు మొత్తం ఓవరాల్ గా హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటాడు సునీల్. సో అనుదీప్ ఎంట్రీ చాలా ఒక స్పెషల్ గా ఉంటది, అదొక స్పెషల్ క్యారెక్టర్. సో ఒక స్పెషల్ క్యారెక్టర్ లో అనుదీప్ వచ్చాడు. అను ఆ ఉన్న ఫైవ్ మినిట్స్ కూడా చాలా బాగుంది, ఎంటర్టైన్మెంట్ వే లో ఉంటది, ఫన్ ఉంది ఈ సినిమాలో, ఎంటర్టైన్మెంట్ ఉంది. మనకు టికెట్ డబ్బులు కొట్టుకొని మనం ఫన్ ఎంజాయ్ చేస్తాం.
వర్త్ అంటారు.
సో వర్త్ it, చూడొచ్చు ఖచ్చితంగా. లడ్డు ఎంట్రీ సినిమా మొత్తం ఉంటాడు అన్న. లడ్డు ఎంట్రీ ఎంట్రీ ఏముండదు, ఎంట్రీ బాగుంది. ఆ నారాయణ ఎంట్రీ యమదొంగ టైప్ లో చేశారు, చాలా బాగా నచ్చింది అది యాక్చువల్లీ, చాలా బాగుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత?
Rating three three point two five five కి త్రీ పాయింట్ టూ ఫైవ్ చాలా బాగుంది.
పెట్టిర్రో ఆ టైటిల్ తగ్గట్టు కూడా సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. అంటే సినిమా మాత్రం కథ మాత్రం ఒక ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. చాలా తర్వాత మళ్ళా ఒక మ్యాట్ టైటిల్ ఎలా పెట్టిరో టైటిల్ దగ్గర ఫస్ట్ దానికంటే సెకండ్ చాలా బాగుంది. ఈ కథ తీసుకుంటే ఇది ఒక ముగ్గురు ఫ్రెండ్స్ తో నడుస్తుంది కథ. ఈ ఒక మళ్ళీ ఒక మనకు ఒక జాతిరత్నాలు, ఒక హ్యాపీ డేస్, ఒక లైఫ్ is beautiful ఇలాంటి సినిమాలు మనకు గుర్తొస్తాయి. అంటే అప్పట్లో మనం కామెడీ ఎంత ఎంజాయ్ చేసినామో ఇప్పుడు కావాల్సిన కామెడీ కావాలి మనకి. ఒక యాక్షన్ కాకుండా ఒక కామెడీ అంటే ఒక ప్రతి ఒక్క ఆడియన్స్ వస్తారు. ఒక ఫ్యామిలీ ఏం చెప్పాలంటే కామెడీ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కంపల్సరీ వస్తారు. ఈ సినిమా అంతా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ సినిమా. ఇది ఒక టైటిల్ ఎలా పెట్టిరో సినిమా కూడా అంతా బాగుంది. నవీన్ అన్న మాత్రం యాక్టింగ్ ఇచ్చి పడేసిండు. మళ్ళీ ఒక అందరు అందరు రాక్షస యాక్టింగ్ తర్వాత అంటే మళ్ళీ నవీన్ అన్న యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. ప్రతి ఒక్క యాక్టర్స్ మన సునీల్ అన్న యాక్టింగ్ చూసుకున్నా, లడ్డన్న యాక్టింగ్ చూసుకున్నా, ప్రతి ఒక్కరి యాక్టింగ్ మాత్రం దుమ్ములేసిపోయింది. ఇది మన ఉగాది ముందే వచ్చింది కాబట్టి సినిమా ఒక బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
మూవీలో హైలైట్స్ ఏమున్నాయి?
ఫ్రెండ్స్ కామెడీ ఏంటంటే మనం ఒక ఒక మళ్ళీ ఒక చెప్తా జాతిరత్నాలు గుర్తొచ్చింది సినిమా చూస్తే.
రెండు
అప్పట్లో అది ఓకే, ఇప్పట్లో ఇది బ్లాక్ బస్టర్. త్రీ త్రీ కోసం వెయిట్ చేస్తున్నాం. త్రీ కూడా ఇంకా బాగుండదు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సూపర్.
రేటింగ్స్ ఎంత ఇస్తారు?
ఫైవ్ కి ఫోర్ ఇస్తా. సూపర్.
భయ్యా ఇప్పుడే mad square సినిమా చూశాను భయ్యా. నవ్వి నవ్వి పిచ్చోడిని అయిపోయినా. నవ్వి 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 గొక్కని గొక్కని చూడు, జుట్టు మొత్తం రాలిపోయింది చూడు, జుట్టు రాలిపోయింది.
ఎందుకు ఎందుకు?
నవ్వి నవ్వి కామెడీ.
ఓకే
ఈ సినిమాలో మీరు లక్ష రూపాయలు పెడితే కూడా దొరకని కామెడీ. ఒక పది రూపాయలు పెట్టండి చాలు. పది రూపాయలు పెట్టి ఈ సినిమా చూడండి. ఈ సినిమాలో మీకు అంత చిక్కుతుంది అనమాట. ఏంది లక్ష రూపాయలతో దొరకంది ఇక్కడ ఐదు వందలు నేను పెట్టా ఈ మ్యాడ్ సినిమా పక్కబడట. నేను మ్యాడ్ సినిమా ఐదు వందలు పెట్టి తీసా. ఐదు వందలు పెట్టి టికెట్ కొన్నా, నా డబ్బులతో కొన్నా, ఎవరి డబ్బులతో కొన్నా.
ఓకే, మ్యాడ్ వన్ కి మ్యాడ్ టూ కి డిఫరెన్స్ ఏంటి?
ఇది డిఫరెన్స్ అంతా ఏమి లే. డిఫరెన్స్ అది ఒకటి వస్తున్నా వస్తున్నా వస్తున్నా. mad వన్ కి mad టూ కి ఉండేదల్లా ఒకటే కామన్ పాయింట్. ఏంటంటే అది సినిమాలో ఉండేదల్లా ఒకటే. ఏంది?
అన్నా ఇప్పుడే mad two mad max ఇప్పుడే వచ్చిన చాలా రోజుల తర్వాత ఒక యూత్ఫుల్ entertainment mad two అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మెయిన్ గా డైరెక్టర్ గారికి సార్ ఏం యాక్టింగ్ సార్ అసలు మీరు అసలు ఆ స్టోరీకి వాళ్ళని తీసుకున్నారు సార్, అసలు మీరే యాక్టింగ్ చేసినట్టు అనిపించింది సార్ వాళ్ళ అట్లా. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము చాలా రోజుల తర్వాత చాలా సినిమాలు చూసాం, ఈ వీక్ పోయిన వీక్, కానీ దీనంతా ఎంటర్టైన్మెంట్ కాలేదు. మూడు వందలు పెట్టాం, మూడు వందలకి మంచి న్యాయం జరిగింది. అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన. అరే ఎక్కడ నవ్వుదా అంటే ప్రతి సీన్ నవ్వు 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 ఎంటర్టైన్మెంట్ ఏంటంటే ఒకటి అంటే నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, అరే ఆ సాంగ్ కి మాత్రం అసలు ఏమన్నా అసలు ఆ నలుగురిని నాలుగు విధాలుగా చూపించింది, చాలా బాగుంది అన్న. కొత్తగా అంటే మనకన్నా చాలా సినిమాలు వస్తాయి బోరింగ్ అనిపిస్తుంది, లేకుంటే ఏమేమో పెడతారు, కానీ ఇది సింపుల్ లైన్ అండ్ ఫ్రెండ్షిప్ గురించి చాలా బాగా and full of youthful entertainment. మనం సినిమా వస్తే కామెడీ కావాలా ఎంటర్టైన్మెంట్ కావాలా, దీంట్లో కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫన్ ఉంది, రొమాన్స్ ఉంది. ఆ ఒక power pack movie Mad Max చాలా బాగుంది.
మ్యాడ్ కి mad square కి డిఫరెంట్ ఏమంటారు?
మ్యాడ్ కి అంటే మ్యాడ్ మనం కాలేజీ లైఫ్, మ్యాడ్ మ్యాక్స్ అంటే యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్, అంటే ఏది కావాలన్నా ఈ సినిమాలో ఉంది, అన్ని మొత్తం మిక్స్ చేసి పెట్టిన లాగా చాలా బాగా నచ్చింది. ఇంకొకటి నలుగురు యాక్టింగ్ మాత్రం ఏడా తగ్గలేదు అసలు. నలుగురు నాలుగు హీరోలు దీంట్లో, నలుగురు హీరోలు అసలు అతను ఎన్టీఆర్ బామ్మర్ది గారికి అసలు ఆయన సిబిఐ క్యారెక్టర్, ఆయన ఫైటింగ్ క్లైమాక్స్ లో ఒక ఫైటింగ్ సీన్ ఉంటుంది భయ్యా. అన్నా నువ్వు ఇంకా సినిమాలు తీయాలన్నా నీ బాడీకి ఆయన ఇంటరాక్షన్ వేరే లెవెల్ అసలు.
ఇంట్రొడక్షన్ ఎట్లా అనిపించింది?
ఆయన ఇంటరాక్షన్ రావడం ఎట్లా అసలు ఆ కోర్టులో ఎంట్రీ ఇస్తాడు, అసలు ఆయన ఇంటరాక్షన్ సూపర్ అని చెప్పుకోవచ్చు. ఆయన బాడీ బిల్డింగ్, ఆయన ఆయన స్టైల్ మాత్రం సూపర్ ఉంది. నలుగురులో అతను ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఆయన ఇంకొకటి డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి బ్రో, ఆయన యాక్టింగ్ కి. అంటే ఆయన యాక్టింగ్ చేసిన మళ్ళీ వీళ్ళదే యాక్టింగ్ చేసి తెలియదు, మంచిగా ఉంది అన్న. ప్రతి సాంగ్ ఒకటి అల్ల అసలు లడ్డు గానీ పెళ్లి ఆ సాంగ్స్ మాత్రం సూపర్.
డీడీ యాక్టింగ్ ఎలా ఉంది?
మా లడ్డనా నువ్వు పెళ్లి పార్ట్ త్రీలో పెళ్లి చేసుకో ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న. ఆ హీరోయిన్స్ ఉన్నారు భయ్యా, ఇద్దరు హీరోయిన్. రిబా అంటే ఆమె వస్తది, ఐటమ్ సాంగ్ వస్తది. ఒకటి ప్రియాంక టాక్సీ వాళ్ళ హీరోయిన్, బా ఏం ఆటుకుంది బ్రో ఆమె ఎంట్రీ అంటే సినిమా సగం సినిమాలో ఉంటుంది బ్రో, ఆమె చాలా బాగుంది. ఒకటి ఏంటంటే బోర్ కొట్టదు భయ్యా ఎక్కడ, చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అవుతుంది సినిమాలో. Thank you.
Thank you.
నాకు అదే బాధ అనిపిస్తున్నా, మా లడ్డ నాకు పెళ్లి ఎందుకు కానీ పార్ట్ త్రీ అయితే మ్యాటర్ ఉంది, కానీ దోస్తు వాళ్ళు లంగా వాళ్ళ చెడగొడతారు మధ్యలో, వాళ్ళు దోస్తు ఉంటారు ఎవరో ఒకరు వాళ్ళు చెడగొడతారు భయ్యా. Overall rating three point five భయ్యా.